బ్రేకింగ్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నికల ప్రచారం ముగిసింది. ప్రధాన పార్టీలు ప్రచారంతో హోరెత్తించాయి. ప్రధాని మోదీ, rahul gandhi, పలు రాష్ట్రాల సీఎంలు ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొన్నారు. ఢిల్లీ పీఠం నీదా నాదా అన్నట్లు బీజేపీ ఆప్ మధ్య ప్రచారం హోరాహోరీగా సాగింది. బీజేపీ తనదైన శైలిలో విరుచుకుపడితే ఆప్ అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చింది. అయితే ఢిల్లీలో ఎలాగైనా పాగా వేయాలని బీజేపీ భావిస్తుంటే మరోసారి అధికారంలోకి దక్కించుకొని ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవాలని ఆప్ చూస్తోంది. ఇటు మెట్రో తదితర అభివృద్ధి కార్యక్రమాలన్నీ తమ కాంగ్రెస్ హయాంలోనే ఢిల్లీలో జరిగాయని కాంగ్రెస్ చెప్పుకుంటూ ఉండగా బీజేపీ ఆప్లు విమర్శలతో దాడి చేశాయి. దేశాన్ని కాంగ్రెస్ దోచుకున్నది చాలంటూ బీజేపీ ఆరోపిస్తూ ఉండగా అవినీతి, ఈవీఎంల ట్యాంపరింగ్, మత కల్లోహాలకు బీజేపీ కేరాఫ్ అంటూ ఆప్ కాంగ్రెస్లు ప్రతిఘటించాయి. సుమారు యాభైకి పైగా జాతీయ నేతలు ఢిల్లీలో మకాం వేసి మరీ ఎన్నికల హీట్ను పెంచారు. ఈ నెల ఐదున ఢిల్లీలో పోలింగ్ జరగనుంది. ఇక ఎనిమిదిన ఫలితాలు వెలువడనున్నాయి. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఇప్పటితో ముగిసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్. ఎస్ శ్రీకాంత్, మొత్తానికి ప్రధాన పార్టీలు మూడు ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని ముగించాయి. ఇక ఐదున పోలింగ్ జరగనుంది, ఎనిమిదిన ఫలితాలు వెలువడనున్నాయి. ముగి ప్రస్తుతానికి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి Srikanth?
Yeah Pavan, good evening. So మొత్తానికి ఢిల్లీ ఎన్నికల ప్రచారం ముగిసిందనే చెప్పాలి. సో మొత్తానికి ఇంత ఇన్ని రోజుల నుంచి ఢిల్లీ ఎన్నికల మధ్య ఒక ఒక చాలా ఒక హై వోల్టేజ్ వాతావరణం ఉండే. సో కీలక నేతలంతా కూడా అన్ని పార్టీల నుంచి హస్తినలోనే మకాం వేశారు. ప్రచారంలో చాలా రాష్ట్రాల సీఎంలు పాల్గొనడం కూడా జరిగింది. ముఖ్య అంటే ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ రోజు సాయంత్రం తోటి ఐదు గంటలకు ఇప్పుడే ప్రచార గడువు కూడా ముగిసింది. దీంతో ప్రధాన పార్టీలు భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, ఆప్ కానీ ప్రచారాన్ని అందరి గల్లీ గల్లీలో కూడా తీసుకెళ్లారని చెప్పాలి. ప్రధానమంత్రి మోదీతో సహా కేంద్ర మంత్రి అమిత్ షా గాని, ప్రధాన ప్రతిపక్ష నేత rahul gandhi, ఇంకా మిగతా దేశంలోని పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొన్నారని చెప్పాలి. సో ఈసారి ఢిల్లీ పీఠం నీదా నాదా అన్నట్టు భారతీయ జనతా పార్టీ ఆప్ మధ్య ఒక హోరాహోరా పోటీ అయితే సాగింది. సో ప్రధాని మోదీ బహిరంగ సభల ద్వారా ప్రచారం నిర్వహించారు. ఆ ఆప్ పైన తనదైనటువంటి శైలిలో కూడా విరుచుకుపడ్డారు. ఢిల్లీ అభివృద్ధికి ఆప్ అడ్డుపడుతోంది. సో డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనే ఢిల్లీ అభివృద్ధి చెందుతుంది, ఆప్ ఉన్నంత కాలం అభివృద్ధికి అడ్డంకి అంటూ కూడా అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా మొదలు భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల సీఎంలు కూడా ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అటు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి గాని, హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైనీలు, అట్లాగే మిగతా ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్ గాని, తెలంగాణ రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గాని, తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు నాయుడు, ఇటు బండి సంజయ్, అటు ఈటెల రాజేందర్, అటు ధర్మపురి అరవింద్ అందరూ కూడా అక్కడ ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
సో భారీ భారీ సభలతోటి మిగతా నియోజకవర్గాల్లో ర్యాలీలు కూడా నిర్వహించారు. సో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి ఢిల్లీ అసెంబ్లీకి ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఢిల్లీ అభివృద్ధి ఎవరి చేతిలో ఉంటుంది, ఢిల్లీ పీఠం ఎవరికి ఉండబోతోంది అన్నది మాత్రం ఒక క్వశ్చన్ ఇప్పుడు ఢిల్లీ ప్రజల చేతుల్లో ఉంది. సో బీజేపీ అధికారంలోకి వస్తేనే ఢిల్లీ అభివృద్ధి చెందుతుందంటూ ప్రచార సభల్లో అటు అమిత్ షా గానీ ఇటు ప్రధానమంత్రి మోడీ గానీ వ్యాఖ్యలు చేశారు. సో పేదల ప్రభుత్వంగా పేరొందినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ఖచ్చితంగా మళ్లీ ఈసారి పీఠం మాదే అంటూ కూడా అటు కేజ్రీవాల్ చెప్పినటువంటి అంశం. ఎవరెన్ని హామీలు ఇచ్చినా గానీ గెలిచేది మాత్రం తామేనంటూ ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ గానీ అట్లాగే ముఖ్యమంత్రి అతిషి గానీ ఇతర మంత్రులు గానీ ఎమ్మెల్యేలు గానీ చెప్తున్నారని చెప్పాలి. సో ఆప్ కు మద్దతుగా ఇప్పటికే అటు పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సింగ్ కూడా ప్రచారం నిర్వహించారు. అటు ఎస్పీ అంటే సమాజ్వాదీ పార్టీ నుంచి అఖిలేష్ యాదవ్ కూడా ఈసారి కేజ్రీవాల్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. సో వీళ్ళంతా కూడా ప్రజలతో మమేకమవుతూ ఈ పదేళ్లలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేసిందంటూ కూడా గుర్తు చేశారు. చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీకి అవకాశం ఇవ్వాలంటూ అటు అందరూ ఆమ్ ఆద్మీ పార్టీ చెందిన వాళ్ళు కానీ లేదంటే కేజ్రీవాల్ కి మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరూ కోరినటువంటి అంశం. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి తీసుకొచ్చేందుకు అటు rahul gandhi కూడా నడుం బిగించారు. ఈ పదేళ్లల్లో అసలు ఢిల్లీ అభివృద్ధి చెందలేదు, బీజేపీ వచ్చినా కానీ శూన్యమే అంటూ కూడా ప్రచార సభలలో rahul gandhi తనదైన శైలిలో ఆట ప్రచారం నిర్వహించారు. సో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ తర్వాత ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి రాలేదు. భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాలకు పైగా ఇప్పటికి మూడోసారి కేంద్రంలో అధికారంలో ఉన్నా కానీ ఢిల్లీని మాత్రం చేజిక్కించుకోలేకపోతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా ఢిల్లీ పీఠం దక్కించుకోవాలని భారతీయ జనతా పార్టీ కూడా కుస్తీలు పడుతోంది. ఓవైపు ఎనిమిది మంది ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యేలు ఉంటే అరవై రెండు మంది ఆమ్ ఆద్మీ పార్టీకి ఉంటే కాంగ్రెస్ పార్టీకి సున్నా సంఖ్య అనే చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా భవితవ్యాన్ని ప్రదర్శించబోతోందని చెప్పాలి. సో మరోవైపు ఈ ప్రచార క్రమంలో అటు సోషల్ మీడియాలో కూడా పెద్ద వార్ అయితే జరిగిందని చెప్పాలి. Bharatiya Janata party, Aam Aadmi party, Congress party మధ్యల మాటల యుద్ధాలు కూడా సోషల్ మీడియాలో చాలా జోరుగానే జరిగినాయి. ఢిల్లీ అభివృద్ధిని ఆప్ అడ్డుకుంటుంది అంటూ కూడా మోదీ చేసినటువంటి కామెంట్లకు ఆప్ నేతలు కూడా ధీటైనటువంటి సమాధానాలు ఇచ్చారు. అధికారంలోకి తాము వచ్చే వరకు బలహీన వర్గాల వాళ్ళను పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరు. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో అదే జరిగింది. సో ఇప్పుడు బీజేపీ హయాంలో కూడా అదే అదే జరుగుతుంది. సో ఢిల్లీ లాంటి ఒక మహానగరానికి సంబంధించి రూపురేఖలు మార్చింది ఒక ధీటుగా, అంటే ప్రైవేట్ కు ధీటుగా విద్యను అందించాము అంటూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ క్లెయిమ్ చేసుకుంటోంది. సో మెట్రో గానీ ఇంకా మిగతా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కానీ తమ కాంగ్రెస్ హయాంలోనే జరిగిందంటూ అటు కాంగ్రెస్ చెప్పుకుంటోంది. సో బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీలు మూకుమ్మడిగా కూడా ఒకరిపైన ఒకరు దాడులు చేశాయి. అక్కడ ఒకరు కార్యకర్తలు కూడా కొట్టుకున్నటువంటి అంశం కూడా కనిపించింది. మరోవైపు శీష్ మహల్ అంశం కూడా ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశంగా మారింది. ఇంకోవైపు యమునా నది నీరు విషంగా మారిపోయిందంటూ కూడా ఆ అంశం కూడా ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశంగా మారింది. మరోవైపు మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి సంవత్సరంన్నర పైగా జైల్లోనే ఉంచడం, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ సైతం అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. సో ఇది కొంత సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తోంది. మరోవైపు వీళ్ళ అవినీతిని ఉద్దేశించే జైలుకి వెళ్లారు, వీళ్ళ అవినీతి ముఖ్యమంత్రులు అంటూ భారతీయ జనతా పార్టీ వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఢిల్లీలో అభివృద్ధి చేసింది మేమే అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం కనిపిస్తోంది. సో ఈ ఈ అంశం అట్లా ఉంటే దేశాన్ని కాంగ్రెస్ దోచుకున్నది చాలంటూ కూడా బీజేపీ ఆరోపించింది. అంతుపట్టని అవినీతి చేసింది, ఈవీఎంల ట్యాంపరింగ్ చేసింది అంటూ కూడా ఆరోపణలు రావడం జరిగింది. అటు మత కలోహాలకు కేర్ ఆఫ్ అడ్రస్ బీజేపీ అంటూ కూడా Aam Aadmi Party, Congress party social మీడియాలో ప్రకటించినటువంటి అంశాలు. సో ఏదేమైనా కానీ ఇవాల్టితో ప్రచార పర్వం ముగిసినటువంటి క్రమంలో ఐదవ తేదీన ఢిల్లీలో పోలింగ్ జరగబోతోంది. సో కొద్ది నిమిషాల క్రితమే ఢిల్లీలో ప్రచారం ముగిసింది. దేశంలోని నాయకులంతా కూడా ఢిల్లీలోనే మకాం వేశారు. ఇక వాళ్ళంతా కూడా ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్లాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీ సీఎం చంద్రబాబు గాని, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, అటు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎంపీలు ఈటల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, డికే అరుణ, ఏలేటి మహేశ్వర్ రెడ్డి వీళ్ళంతా కూడా ప్రచారంలో పాల్గొన్నారు. బీజేపీని అధికారంలో తెచ్చేందుకు ప్రచారంలో దూసుకుని పోయారని చెప్పాలి. సో ఇప్పుడు ప్రచారం అయిపోయినటువంటి క్రమంలో సో మిగతా ఆ పార్టీల నేతలంతా కూడా వారి వారి పనుల్లో మొత్తానికి నిమగ్నం అయ్యారని చెప్పాలి. సుమారు యాభైకి పైగా జాతీయ నేతలంతా కూడా ఢిల్లీలో మకాం వేసి మరి ఎన్నికల హీట్ నైతే పెంచారు. ఏకంగా మోడీ వర్సెస్ కేజ్రీవాల్ లాగా మారిపోయింది. సో ఎనిమిదవ తారీఖున వచ్చేటువంటి ఫలితాలు, ఢిల్లీ తీర్పు ఎట్లా ఉండబోతోంది అన్నది మాత్రం వేచి చూడాలి. పవన్.